ఈయన మా తాతయ్య గారు. చనిపోయారని అనుకున్నాము. సడన్గా ఇప్పుడు గేటు సౌండ్ వచ్చిన ప్రతిసారి మీరు తీసుకొచ్చారు. చాలా thanks అండి. అసలు నేను మాటల్లో చెప్పలేను. నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టం. చౌటుప్పల్ అమ్మా నాన్న అనాథాశ్రమం నుంచి మా తాతయ్యని తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనుగ్రహంతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమం నుండి మరో పెద్దాయన సొంతవారి చెంతకు చేరాడు. 19 నెలల నుండి రక్షణాలయంలో ఉంటున్న షరీఫ్ అనే అభాగ్యునికి గతం గుర్తుకు వచ్చి ఇంటి అడ్రస్సు చెప్పడంతో తీసుకువెళ్లగా వాహెదా పెద్దాయన షరీఫ్ని చూడగానే భావోద్వేగానికి గురై వెక్కి వెక్కి ఏడ్చింది. ఇక లేడేమో అనుకున్న పెద్దాయన కనిపించడంతో ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. ఈ పెద్దాయనను చూడగానే వాహేదా ఎందుకు భావోద్వేగానికి లోనయింది? చూసిన వెంటనే పరుగున వచ్చి గుండెలవిసేలా ఎందుకు రోదించిందో తెలుసుకుందాము. వీళ్ళిద్దరిది తాతయ్య మనవరాళ్ల బంధం. ఎక్కడ వెతికినా దొరకని ఓ మనవరాలి భావోద్వేగ సంతోషాన్ని ఇప్పుడు చూద్దాము. పూర్తి వివరాలలోకి వెళితే ఆశ్రమంలోని అభాగ్యులతో సంతోషంగా ఉంటున్న ఈ అభాగ్యుని పేరు షరీఫ్. కుటుంబ పెద్దగా ఉన్న షరీఫ్ వృద్ధాప్య కారణంగా మతిస్థిమితం కోల్పోయి దాదాపు సంవత్సరన్నర క్రితం ఇల్లు విడిచి రోడ్లపాలయ్యాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న షరీఫ్ను అటుగా వెళుతున్న పోలీసులు గుర్తించి వివరాలు అడగగా సరైన సమాధానం చెప్పకపోవడంతో అనాథుల పాలిట ఆపద్బాంధవ నిలయమైన అమ్మా నాన్న అనాథ ఆశ్రమంపై ఉన్న నమ్మకంతో రక్షణాలయానికి చేర్చారు. అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్న షరీఫ్కు ఆశ్రమ యాజమాన్యం సరైన వైద్యమందించడంతో మానసిక స్థితి మెరుగుపడి గతం గుర్తుకు వచ్చి అడ్రస్ చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది షరీఫ్ను తీసుకొని ఆశ్రమ వాహనంలో బయలుదేరారు.
ఆయన చెప్పిన వివరాల ప్రకారం హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మీద ఉన్న కోదాడ అంబేద్కర్ కాలనీకి చేరుకోగానే అక్కడ స్థానికులు గుర్తుపట్టి ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడారు. స్థానికులు షరీఫ్ మనవరాలు వహేదాకు సమాచారం అందించడంతో పరుగు పరుగున వచ్చి తాతయ్యను చూసి భావోద్వేగానికి గురైంది. ఇన్నాళ్ళు ఏమైపోయావు తాతయ్య అంటూ కన్నీరు మున్నీరైంది. తాతయ్యను చూసిన సంతోషంలో అమ్మకు ఫోన్ చేసి చెప్పడంతో వచ్చిన కూతురుని చూడగానే చిన్నపిల్లాడిలా ఏడ్చాడు పాపం. ఈ సందర్భంగా మనవరాలు వాహేదా మాట్లాడుతూ, మా తాతయ్య 19 నెలలుగా కనపడట్లేదని, ఎక్కడ వెతికినా దొరకలేదని, ఇక చనిపోయి ఉంటారేమో అని అనుకున్నామని, ఇంతకాలం మా తాతయ్యను కంటికి రెప్పలా కాపాడిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి మా కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలిపింది.
నా పేరు వాహెదా. ఈయన మా తాతయ్య గారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి దగ్గర దగ్గర 1 year 7 months అవుతుందండి. మేము చాలా చోట్ల వెతికాము. ఖమ్మం వెళ్ళాము, వరంగల్ వెళ్ళాము, నైట్స్ సూర్యాపేట వెళ్ళాము, దగ్గర దగ్గర హైదరాబాద్లో మొత్తం బస్ స్టాండ్లన్నీ వెతికాము. ఎక్కడ వెతికినా మాకు ఏ అడ్రస్ దొరకలేదు. చుట్టాలు అక్కడ ఇక్కడ చూసామన్నారు, కానీ వాళ్ళు చెప్పిన వెంటనే మేము బస్ తీసుకొని వెంటనే వెళ్ళాము. అక్కడ చూస్తే ఎక్కడ చూసినా మాకు కనిపించలేదు. లేడనే అనుకున్నామండి, లేడనే అనుకున్నాము, చనిపోయారనే అనుకున్నాము. సడన్గా ఇప్పుడు గేటు సౌండ్ వచ్చిన ప్రతిసారి మా తాతయ్య వచ్చారనుకున్నాను. ఇప్పుడు మీరు తీసుకొచ్చారు, చాలా thanks అండి. అసలు నేను మాటల్లో చెప్పలేను. నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టం. ఆయన అలా వెళ్ళిపోవడం అసలు నేను జీర్ణించుకోలేకపోయానండి. నాకు ఎప్పుడు గుర్తొచ్చినా చాలా ఏడుపు వచ్చేది. చౌటుప్పల్ అమ్మా నాన్న అనాథాశ్రమం నుంచి మా తాతయ్యని తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. అసలు ధన్యవాదాలు అని చెప్పడం చాలా తక్కువ అండి మీకు.
19 నెలలుగా కుటుంబాన్ని విడిచి సేవాశ్రమంలో ఉన్న షరీఫ్ ఇకపై తన కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుందాము. ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న మిగతా అభాగ్యులు కూడా త్వరలోనే సొంతగూటికి చేరుకోవాలని కాంక్షిద్దాము.